కానీ శ్రీధర్ రెడ్డి గారు, ఓకే మీ అనుచరులు అవునా కాదా, సరే ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతుందో చూద్దాం. కానీ పాయింట్ ఏంటంటే మీకు అంత బద్ద శత్రువులు ఎవరు? మిమ్మల్ని చంపేస్తే వాళ్ళకి డబ్బు వచ్చే అంత శత్రుత్వం ఉన్న అంత పెద్ద వ్యక్తి, వ్యాపారస్తుడా, రాజకీయ నాయకుడా, ఎవరు వీరు?
వ్యాపార పరంగా నాకెవరితో భేదాలు విభేదాలు లేవు. స్థానికంగా అంత బద్ధ శత్రువులు నాకెవరూ లేరు. నాకు అనుమానం, నిర్ధారణ కాదు. ఎందుకంటే విషయం పూర్తిగా తెలియకుండా, ఆధారాలు దొరకకుండా గాలివాటుకు మాట్లాడటం నాకు ఇష్టం లేదు. నాకు అనుమానం ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం మీద ఉంది. అయితే ఇది అనుమానం మాత్రమే.
కరెక్టే.
ఇవన్నీ తేల్చమని చెప్తున్నాను.
మిమ్మల్ని చంపిస్తే మిమ్మల్ని చంపిస్తే వాళ్ళకేం వస్తుంది? వాళ్ళు అంత ఖర్చు ఎందుకు పెట్టాలి మిమ్మల్ని చంపించడానికి?
అది వారు చెప్పాలా, వా అది వారు చెప్పాలా, వారు చెప్పాలా, అది వారు చెప్పాలా, విచారణలో తేలాలా. మళ్ళీ చెప్తున్నా రజనీ గారు, దీనికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వమే అని నేను నిర్ధారించలేదు. నా అనుమానం మాత్రం వ్యక్తం చేశా. నేను అడిగేది ఒకటే, ఆ వీడియో మీరు విన్నారు, ఆ వీడియో మీరు చూశారు, ఆ సంభాషణలో నా పేరు వచ్చింది.
మీ అనుమా
రజనీ గారు, అదే సంభాషణల్లో టీవీ నైన్ రజనీకాంత్ గారిని చంపేస్తే డబ్బే డబ్బు అంటే మీరు ఆలోచించారు? విచారణ విచారణ జరగాలని కోరుకోరా?
పాయింట్ ఏంటంటే నన్ను చంపా నన్ను చంపాల్సిన అవసరం ఎవరికి ఉండదు. నన్ను చంపాలి అని అనుకుంటే నా అంత డబ్బు ఇవ్వాల్సిన అవసరం ఇంకెవరికి ఉండదు.
ఒక ఒకవేళ అదే సంభాషణ
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే శ్రీధర్ రెడ్డి మామూలుగా మాట్లాడితే శ్రీధర్ రెడ్డి ఒక ఎమ్మెల్యే మాత్రం. ఒక ఎమ్మెల్యేని ఇప్పుడు చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? నెంబర్ వన్. ఓకే, మీరు అనుమానిస్తున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందంటే అవసరం ఏంటి ఇప్పుడు మిమ్మల్ని చంప దానికోసం ఇంత ఖర్చు పెట్టాల్సినంత అవసరం ఉందా అనేది ఇంకో పాయింట్.
ఎవరు చెప్పారు? ఇప్పుడు నేను నిర్ధారించలేదు రజనీ గారు, నా అనుమానం వ్యక్తం చేశా. పోలీసుల విచారణలో తేలుతాయని చెప్తున్నా, పోలీసు విచారణలో తేలాలని కోరుతున్నా. ఆ యొక్క సంభాషణలో వేరే ఎమ్మెల్యే పేరు రాలా, వేరే పోలీస్ అధికారి పేరు రాలా, వేరే వ్యాపారస్తుడి పేరు రాలా, వేరే జర్నలిస్ట్ పేరు రాలా. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు అని వచ్చింది, నా ప్రస్తావన వచ్చింది. కాబట్టి నాకు ఆ యొక్క అర్హత లేదా, అడిగే అర్హత లేదా, తేల్చాల్సిన బాధ్యత ఉంది.
కానీ తేల్చాల్సింది మీ ప్రభుత్వమే, మీరు అధికారంలో ఉన్న ప్రభుత్వం.
ఖచ్చితంగా తెలుస్తారు, ఖచ్చితంగా తెలుస్తారు.
ఓకే.